నా పేరు పవన్ కుమార్ అండి. Acharya Nagarjuna University law department L L M second year చదువుతున్నాను. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ లా డిపార్ట్మెంట్లో డాక్టర్ కిషోర్ కుమార్ గారు లా ఫ్యాకల్టీగా పనిచేస్తున్నారు. ఆయన మాకు జూరిస్ప్రుడెన్స్ సబ్జెక్ట్ చెప్పారు. ఆయన చాలా మంచి ఫ్యాకల్టీ. అయితే ఆయన నిన్న సడన్గా రిజైన్ చేసి వెళ్ళిపోయాడు. ఎందుకు సడన్గా రిజైన్ చేసి వెళ్ళిపోయిన మనస్తాపం చెందిన స్టూడెంట్స్ అందరం ఇవాళ రిజిస్టర్ గారికి లెటర్ ఇచ్చి తగిన కారణాలు కనుక్కొని ఆయన మళ్ళీ కాలేజీకి రీజాయినింగ్ చేయాల్సిందిగా మనగా ఒక లెటర్ ఇచ్చాం. అయితే ఆయన రావడం ఇష్టం లేని కొందరు, ఇంతకుముందు రాధికా మేడం గారు కాలేజీ వెళ్ళిపోతే మీరు ఇలాగా ర్యాలీ అనో లేకపోతే లెటర్స్ ఇవి మళ్ళీ రాని చెప్పలేదు. ఇప్పుడు ఎందుకు కిషోర్ గారి గురించి చెప్తున్నారంటే, రాధికా మేడం గారికి నల్సార్ యూనివర్సిటీలో మంచి ఉద్యోగం వచ్చి ఆమె వెళ్ళారు. కిషోర్ గారు ఇక్కడ పనిచేస్తూ సడన్గా నిన్న రిజైన్ చేసి వెళ్ళిపోయారు. దానికి ఎవరో కారణం వల్ల ఇది రాజకీయం పులుముకొని ఆయన్ని రిజైన్ చేయించి పంపించారని మా భావన. నిజ నిర్ధారణ కమిటీ వేసి వాళ్ళు ఎవరో కనుక్కొని వాళ్ళకి కఠినమైన శిక్ష విధించి డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకున్న వాళ్ళపై తీసుకొని కిషోర్ గారిని మళ్ళీ తీసుకొస్తే ఇక్కడ లా విద్యార్థులందరికీ లాభం చేకూరుతుందని మేము చెప్తున్నాం. లా డిపార్ట్మెంట్ మొత్తంలో టీచింగ్ ఫ్యాకల్టీలో Gold medal సంపాదించిన వ్యక్తి Kishore Kumar గారు.
No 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 problem. Issue for issue with L L M people.
ఇదే యూనివర్సిటీలో కాన్స్టిట్యూషన్ లాలో గోల్డ్ మెడల్ సంపాదించి ఆయన ఇక్కడున్న స్టూడెంట్స్ అందరికీ మీరు జడ్జి పోస్టులు కొట్టాలి, గవర్నమెంట్ పీపీ పోస్టులు కొట్టాలని చెప్పి మాకు ఎంతోమందికి పుస్తకాలు ఇచ్చిన మహానుభావుడు అతను ఈ కాలేజీలో సడన్గా రిజైన్ వెళ్ళిపోవడం మాకు చాలా బాధాకరంగా ఉంది. ఆయన మళ్ళీ రావాలని చెప్పి కోరుకుంటున్నాం. లేదంటే ఇది లా విద్యార్థులకి తీరని లోటుగా తీరని లోటు అవుతుందని మీకు తెలియపరుస్తున్నాను. అసలు ముందు కుల వివక్ష యూనివర్సిటీలో ఉండదండి. ఒకవేళ ఉన్న లా డిపార్ట్మెంట్లో అసలు ఉండదు. ఎందుకంటే మేము బయటికి వెళ్ళాక పలానా కులం అని మేము బోర్డు పెట్టుకోగా ఎవరు వచ్చినా మేము కేసులు చేయాల్సిందే.
No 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 problem. Issue for issue with L L M people.
దట్టు ఇక్కడ నేను బీసీ, ఇతను ముస్లిం మైనారిటీ, ఇలాగా మిగతా వ్యక్తి బీసీ వేరే కమ్యూనిటీ, ఇలాగా ఇతర కమ్యూనిటీలు అందరూ ఉండం. మాకు ఇలాంటి కుల వివక్షత లేదు. ఆయన కానీ మిగతా టీచర్లు కూడా ఎవరు మా మధ్య మిగతా టీచర్లు కూడా ఎవరు మా కుల కుల వివక్షత చూపించలేదు. కుల వివక్ష చూపించి మార్కులు హాజరంటే ఎవరు ఏం రాశారో పేపర్లో ఉంటుంది, ఒకసారి కావాలంటే చూసుకుంటే అర్థమవుతుంది. దాన్ని ఏమన్నా కావాలంటే రీవాల్యుయేషన్ పెట్టుకోవాలి, అంతేగాని ఒక మనిషి వెళ్ళిపోయినప్పుడు ఇది తేకూడదు కదా. ఎందుకంటే ఆయన రావడం ఇష్టం లేదు. ఆయన వస్తే నెక్స్ట్ డిపార్ట్మెంట్ హెచ్ఓడి అవుతాడని చెప్పి ఆయన రావడం ఇష్టం లేకుండా ఇది చేస్తున్నారు. అంతకుముందు వెళ్తే గోల్ చేయలేదు, మార్కులు అటెండెన్స్ ఇది చూపిస్తున్నారు. అయ్యా పలానా టీచర్ వెళ్ళిపోయారు, ఆయన వల్ల నష్టం కలుగుతుందంటే నువ్వు దాన్ని మాట్లాడుతుంటే పాత చెప్తున్నారు వీళ్ళు. ఇది కావాలని రాజకీయం పులుముకున్నది. దీని మీద నిజ నిర్ధారణ కమిటీ వేసి అతన్ని ఎవరైతే చేశారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకొని కిషోర్ గారిని రీజాయిన్ చేయాల్సిందిగా మా మనవి.
నేను first year L L M constitution అడ్మినిస్ట్రేటివ్లో Issue with L L M people.
No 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 problem. Issue for జిల్లాలో ఏఎన్యూలో చదువుతున్నాను. నేను రెగ్యులర్గా క్లాసెస్కి వస్తున్నాను.
Sir.
మాకు కొంతమందిని ఎవరైతే వాయిస్లెస్ స్టూడెంట్స్ ఉన్నారో, అన్ప్రివిలేజ్డ్ డౌన్ ట్రేడెన్ పీపుల్ ఉన్నారో వాళ్ళని ఎగ్జామ్స్కి ఎలౌ చేయలేదు. నేను రెగ్యులర్గా క్లాస్కి వస్తున్నాను, అబ్జర్వ్ చేస్తున్నాను. కొంతమంది స్టూడెంట్స్ లెక్చరర్స్ని, ఫ్యాకల్టీని బతిమలాడుతున్నారు వెళ్ళి, సార్ మమ్మల్ని కూడా ఎగ్జామ్కి పంపమని. కానీ కొంతమంది లెక్చరర్స్ ఏం చేశారంటే కొంతమందికి ఫోన్ చేసి క్లాసుల్లో నుండే వాళ్ళకి ఫేవర్ చేశారు. నేను ఇది నా దృష్టికి వచ్చింది కాబట్టి నేను హెచ్ఓడి గారి దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి, మేడం మేము రోజు కాలేజీకి వస్తున్నాను, ఫస్ట్ క్లాస్లో ఇరవై ఐదు నుండి ముప్పై మంది మాత్రమే ఉంటున్నారు,
ఇదే విషయాల మీద కంప్లైంట్ చేశాం సార్.
అటెండెన్స్ అటెండెన్స్ వస్తుందా, అటెండెన్స్ రావటం లేదా, అది మీ చేతుల్లో ఉంటుంది కదా, మీ చేతుల్లో ఉంటుంది.
కానీ ఎగ్జామ్ యాభై నాలుగు మంది రాశారు క్లియర్గా. మీరు రిక్వెస్ట్ చేస్తే ఇంకో ఆరుగురికో పది మందికే ఇచ్చారు. అసలు పాతిక మంది మాత్రమే రోజు కాలేజీకి వస్తే ఫస్ట్ క్లాస్కి యాభై నాలుగు మంది ఎగ్జామ్ ఎలా రాశారు?
వస్తే బాగుంటుందా, వస్తే బాగోదా అనేది మీరు చూడాలి కదా.
వాళ్ళు ఒక అటెండెన్స్ మాకు ఇస్తారు, సంతకాలు పెట్టాలా?
ఇవన్నీ ఏంటంటే మనం
లెక్చరర్ ఇంకో ఫ్యాకల్టీ ఇంకో అటెండెన్స్ రిజిస్టర్ మెయింటైన్ చేస్తారు.
we are discuss issues which arising in the department, L L M department, not for the L L L L B I think no.
ఆయన ఏమన్నా ఈ అటెండెన్స్తో మాకు సంబంధం లేదంటారు, వీళ్ళు ఏమన్నా ఇదే అటెండెన్స్ ఫైనల్ అంటారు. అసలు ఈ రెండింటిలో ఏది final? పాతిక మంది ముప్పై మంది వస్తే యాభై
లేదు sir,
No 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 problem sir.
మంది అరవై మంది
ఓన్లీ ఎల్ఎల్ఎంఏ
Issue for
exam రాస్తున్నారు,
సార్.
issue with L L M people
మిగతా సంతకాలు ఎవరు పెడుతున్నారు ఇక్కడ అంటే వాళ్ళు చెప్పినది ఏంటంటే,
Will take, no problem, will take.
sir.
ఏమో మీ మీరే ఫ్యాకల్టీ కదా, మీరే సంతకాలు తీసుకోవాలి కదా అంటే, నేను ఆయన అడిగాను, సంతకాలు మీది ఫైనల్ అంటారు, మళ్ళీ ఇది ఫైనల్ అంటారు, ఏది ఫైనల్ అసలు ప్రొవిజన్ ఏంటి సంతకాలు తీసుకోవడానికి అటెండెన్స్ కంటే? వాళ్ళ దగ్గర సమాధానం లేదు. నేనేం చెప్పానంటే, మీరు క్రాస్ చెక్ చేసుకోకోకుండా ఈ సంతకాలు మీరే స్టూడెంట్స్ దొంగ సంతకాలు పెడుతున్నారంటారు, కొంతమంది ఫ్యాకల్టీ పెట్టిస్తున్నారంటారు. మీరు క్రాస్ చెక్ చేసుకోకుండా వాయిస్లెస్ వాళ్ళని ఎగ్జామ్ కాపేసి మేనేజ్ చేసుకోగలిగిన వాళ్ళకి మాత్రం ఎగ్జామ్కి పంపించారు. దానికి నేను I witness. వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వండి,
మీకు మీకు
కంప్లైంట్ చేశాం సార్.
ఈ దీన్ని మార్చండి.
అటెండెన్స్ అటెండెన్స్ వస్తుందా, అటెండెన్స్ రావటం లేదా, అది మీ
మేము
డిస్క్రిమినేషన్ జరుగుతుందండి.
చేతుల్లో ఉంటుంది కదా, మీ
ఒక నిమిషం అండి,
అటెండెన్స్ ఇష్టాసారంగా
చేతుల్లో ఉంటుంది.
అటెండెన్స్ అనేది
వేసేస్తున్నారు.
వస్తే బాగుంటుందా, వస్తే బాగోదా అనేది మీరు చూడాలి.
వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి మేనేజ్ చేస్తున్నారు.
దాన్ని
అటెండెన్స్ ప్రొవిజన్ ఏంటని నేను అడిగాను, వాళ్ళ దగ్గర సమాధానం లేదు.
ఇవన్నీ ఏంటంటే మనం
వాళ్ళు ఇచ్చిన దాంతో నేను satisfy అవ్వలేదు.
we are discuss issues which arising in the department, L L M department,
వీళ్ళకి న్యాయం జరిగే వరకు నేను మాత్రం పోరాడతానని చెప్పాను. అది జరిగింది. ఇందులో స్టేట్ సెవెన్ tenth rank ఇందులో జాయిన్ అయ్యారు, ఆయనకి eighty percent
L L L L B I think
లేదు sir,
No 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 problem sir.
attendance ఉంది.
Only ఎల్ఎల్ఎంఏ
Issue for
ఈ అటెండెన్స్ అనేది it
సార్.
issue with L L M people
became a biggest issue in in this university.
will take.
So ఆయన వచ్చిన కానీ నేను రోజు అటెండెన్స్ సంతకాలు అంటే ఆయన బాగా చదువుతాడు, ఎయిటీ పర్సెంట్ అటెండెన్స్ ఉన్నా సరే ఈ టార్చర్ నాకు వద్దు అని చెప్పేసి ఆయన టీసీ కోసం ప్రిన్సిపాల్ గారి దగ్గరికి వెళ్ళిపోయారు ఇద్దరు కలిసి.
sir.
వాళ్ళని రిక్వెస్ట్ చేసి మేము కన్విన్స్ చేసి తీసుకొచ్చాం, వాళ్ళకు కూడా మిగతా వాళ్ళకు కూడా ఎగ్జామ్స్ రాయిస్తామని. ఈ టార్చర్ని మేము భరించలేకపోతున్నాం అంటున్నారు. దీన్ని సరిచేయాలా? ఎవరైతే డిస్క్రిమినేషన్ చూపించారో అటెండెన్స్ విషయంలో దీని మీద ప్రాంప్ట్ ఇన్వెస్టిగేషన్ కావాలా? ఆ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళని శిక్షించాల్సిందే. That's it. To S C community, నేను అందరి గురించి మాట్లాడడానికి వెళ్ళాను. ఎవరికైతే అన్యాయం జరిగిందో అందరి గురించి మాట్లాడడానికి వెళ్ళినప్పుడు పలానా ఎస్సీ వాళ్ళు పలానా ఎస్సీ వాళ్ళు మా మీద డిస్క్రిమినేషన్ చూపిస్తున్నారని వాళ్ళు అంటున్నారు. యాక్చువల్గా మా మీద అట్రాసిటీ జరుగుతుంది.